హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అనేది నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా పంపించండి. లైక్ చేయండి. లైక్ చేయడం వలన వీడియో అనేది కొంతమందికి వెళ్తుందండి. మీరు లైక్ చేయగానే మీకు హైప్ అనే పాయింట్స్ కూడా అక్కడ కింద ఇస్తారండి. హైప్ అని రాగానే మీరు హైప్ అని కొంచెం టచ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కొంచెం కామెంట్ అయితే చేయండి. మీకు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో నాకు కూడా కొంతవరకే తెలుస్తుంది, కొంత తెలియదు కదా. మీకు కొన్ని ఉంటాయి క్వశ్చన్స్, అవైతే పెట్టండి. నేను ఖచ్చితంగా ఏ రోజు ఒకరోజు వీడియో అయితే చేస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ప్రైవేట్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ ఉంది, కా నాకు వాట్సాప్ చేయండి కావాలి అంటే, మీకు చెప్పించుకోవాలి అని ఉంటే ప్రైవేట్ రీడింగ్. లవ్ విషయం, ఏ కెరీర్లో ఎలాంటి దాంట్లో అయినా టారో క్వశ్చన్ అయితే అడగొచ్చండి, ఆన్సర్స్ దొరుకుతాయి. ఈరోజు నేనేం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, యాక్చువల్లీ సగం వీడియో చేశాను, కెమెరా కింద పడిపోయిందండి, అందుకే మళ్ళీ డిస్టర్బ్ అయింది. మంచిగా చెప్తుండే అనవసరంగా పోయిందనమాట వీడియో. మీ వ్యక్తి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు మీ విషయంలో, మీ విషయం మీరు అని గుర్తొచ్చే మీరు అని గుర్తొచ్చినప్పటికీ ఇంకా అలాగే అసలు వాళ్ళు ఉన్న పరిస్థితే ఎలా ఉంది అనేది అయితే చూద్దాము. తర్వాత వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటనేది చూద్దాము. ఈ వ్యక్తి యొక్క ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది అయితే చూద్దాం. ఈ వ్యక్తి ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే, వీళ్ళు చాలా కష్టపడుతున్నారు అన్నట్టు కనిపిస్తుందండి. అది ఎలాంటి కష్టపడడం అంటే, ఫ్యామిలీ గురించి ఫైనాన్షియల్ పరంగా స్టెబిలిటీ రావాలి అనే కష్టము కనబడుతుంది. మీ మీతో మ్యారేజ్ చేసుకోవడానికి, మీతో మీతో కలిసి రీయూనియన్ జరగడానికి కానీ, మీతో ఒక కాంప్రమైజ్కి వచ్చి మీతో జీవితాంతం ఉండాలి అంటే ఏం చేయాలి అనే దాని గురించి అయితే వీళ్ళు చాలా వాళ్ళలో వాళ్ళే బాగా సాక్రిఫైస్ చేసుకొని నిలబడడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టు ఈ కార్డ్స్ చెప్తున్నాయండి నాకు. ఖచ్చితంగా ఈ వ్యక్తి మధ్యలో వదిలేయడానికి కానీ ఏం రెడీగా లేరండి. క్లైమ్ this video. అసలు ఈ వ్యక్తి ఏంటంటే అతనిలో అతనే చి సారీ అతను అతనని కాదు, ఇప్పుడు ఎవరైనా కానివ్వండి, వాళ్ళల్లో వాళ్ళే చాలా ఎంత నిలబడితే ఇది సక్సెస్ అవుతుంది, నా కెరీర్ అవనివ్వండి, మీతో ఉన్న రిలేషన్షిప్ రిలేషన్షిప్ సంబంధించింది కానివ్వండి, నేను ఏం చేస్తే ఇది నిలబడుతుంది అని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకునే దాంట్లో అయితే ఖచ్చితంగా ఉన్నారండి. వీళ్ళకి మీ దగ్గరికి రావాలి, మీతో హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీని ఒప్పించి వీళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి ఖచ్చితంగా ఇది కుదుర్చుకు పెళ్ళి సంబంధం అవనివ్వండి. చెప్తున్నాను కదండి, ఒకవేళ హస్బెండ్ అండ్ వైఫ్ విడి విడివిడిగా ఉన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం కానీ ఏదైనా కానివ్వండి, మీతో రీయూనియన్ కానివ్వండి, వీళ్ళు మా మాట్లాడి ఖచ్చితంగా మీకు న్యాయం చేయడా న్యాయం చేయాలి అనేది అయితే వీళ్ళ మనసులో అయితే ఖచ్చితంగా ఉందండి. వీళ్ళ పరిస్థితి అదే. అంటే మీతో మీతో జీవితం బాగుండాలి అంటే నేను ఇది చెయ్యాలి, ఫైనాన్షియల్గా ఎదగాలి, అలాగే ఫ్యామిలీలో ఒప్పించాలి, ఇలా చెయ్యాలి అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారండి. వీళ్ళు ఆలోచిస్తున్నారు, ప్లాన్స్ వేస్తున్నారండి, ప్లాన్లు వేస్తున్నారు. నేనేం చేస్తే అవుతుంది, ఫైనాన్షియల్లో ఇలా చేయాలి, నా లవ్ విషయంలో ఇలా చేయాలి, మా ఫ్యామిలీకి చెప్పాలి, ఖచ్చితంగా నేను ఎలా అయినా సక్సెస్ చేసుకుంటాను, నే నాకంటూ సొసైటీలో ఒక పేరు ఉంటేనే నా మా మా కుటుంబ సభ్యులు కూడా నా మాట వింటారు, నేను ఫైనాన్షియల్గా ఎద ఎదగాలి, ఫైనాన్షియల్గా లేక లేకపోతే సొసైటీలో కానివ్వండి, కుటుంబంలో కానివ్వండి మర్యాదే ఉండదు అన్నట్టయితే ఫీల్ అవుతున్నారండి వీళ్ళు. వీళ్ళ లోపల వీళ్ళ లోపల చాలా చాలా బాధ అయితే ఉందండి. ఈ వ్యక్తి పరిస్థితి ఎట్లా ఉందంటే అసలు బయటికి బయటికి కనబడలేనంత, బయటికి కనబడట్లేదనమాట ఆ ఏడుపు అట్లా వస్తుందనమాట. ఎవరూ లేనప్పుడు ఒంటరిగా ఆలోచించుకుంటూ మీరు అని గుర్తొస్తేనే వీళ్ళకి సమాధానం చెప్పలేనంతగా ప్రశ్నార్థకంగా మారింది. ఒకప్పుడు మంచిగా హ్యాపీగా చూసుకుంటానన్న నేనే నేను ఇలా చేయడం వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుందో అనే విధంగా అయితే ఆలోచిస్తున్నారండి మీ గురించి. వీళ్ళు చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు అనేది కూడా కనిపిస్తుందండి. వీళ్ళ ఫ్యామిలీ మాట వినేసి ముందుకు వెళ్దాము అని అనుకున్నా ఉండలేకపోతున్నారు. సో ఆఫ్ అనమాట. చాలా కష్టపడుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ మాట మీ విషయంలో వినడానికి చాలా కష్టపడుతున్నారు, కానీ ఏం చేయలేకపోతున్నారు. చాలా హోల్డ్ చేస్తున్నారండి ఈ వ్యక్తుల్ని. మీ ఎవరైతే ఎవరు ఎవరి దగ్గర అయితే ఈ పర్సన్స్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఏదైనా కానీ చాలా బాగా గట్టిగా నువ్వు ఇలానే ఉండు అనేది అయితే చెప్తున్నారండి. ఆ వ్యక్తి ఏంటంటే వాళ్ళు వాళ్ళే అందుకే చాలా నరకం పడుతున్నారనమాట. అలా వాళ్ళు చెప్పినట్టు ఉండలేకపోతున్నారు, మీ వైపు వచ్చి మీకు ఒక నిర్ణయము చెప్పలేకపోతున్నారు. వీళ్ళు చాలా కష్టపడుతున్నారు. వీళ్ళ ముందు రెండు క్రా ఒక క్రాస్ రోడ్లో ఉన్నట్టు అయిపోయింది పరిస్థితి. మీతో మీతో రీయూనియన్ చేసుకొని మీతో మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చి ఏది చేద్దామన్నా అనిపిస్తున్నా చేయలేని పరిస్థితి. లేదు ఫ్యామిలీ మాట వింటానన్నా అది కూడా నచ్చడం లేదు. వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ ఉన్న పరిస్థితి మాత్రం చాలా షో ఆఫ్ చేసుకుంటున్నారండి. వాళ్ళ దగ్గర అంటే వాళ్ళ ఫ్యామిలీ దగ్గర వాళ్ళ దగ్గర వాళ్ళ వాళ్ళ దగ్గర నమ్మించడానికి వాళ్ళ మాట వింటున్నట్టు ఉంటున్నారు, కానీ చాలా కష్టంగా ఉందండి మీకు మీకు ఒక నిర్ణయం చెప్పక చెప్పలేకపోతున్నందుకు. వీళ్ళ మనసులో చాలా హైడ్ ఫీలింగ్స్ ఉన్నాయి, హైడ్ ఫీలింగ్స్ చాలా ఉన్నాయి. వీళ్ళ వీళ్ళ హిడెన్ ఫీలింగ్స్ చాలా ఉన్నాయి. అంటే వాళ్ళ మనసులో చాలా దాచుకుంటున్నారండి, చెప్పట్లేదు, వెయిట్ చేస్తున్నారనమాట. మంచి రోజు వస్తుందేమో, మా మేము మాకు మంచి రోజు వస్తుందేమో, లేకపోతే కోర్టు విషయాల్లో ఎవరైనా ఇదై ఉన్నా కోర్టుకు వెళ్ళి పరిష్కారం అవుతాయి, కొంచెం వెయిట్ చేద్దాము, ఏదైనా ఇక్కడ సమస్య కానివ్వండి, వీళ్ళ మనసులో చాలా హైడ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. మిమ్మల్ని వదిలేయాలని అయితే వీళ్ళు లేరు. వీళ్ళ పరిస్థితి ఎలా అయిపోయిందంటే అటువైపు ఎస్ చెప్పలేకపోతున్నారు, ఇటువైపు ఎస్ చెప్పలేకపోతున్నారు. అటువైపు ఉన్నారే కానీ అసలు మనసు ప్రశాంతంగా అయితే లేదు. ఇటు వద్దామా, మీ వైపు వద్దామన్నా అడుగేయలేకపోతున్నారు. చాలా హోల్డ్ చేసుకొని ఉంటున్నారండి ఈ వ్యక్తి. చాలా హిడెన్ ఫీలింగ్స్ ఉన్నాయి పాపం. చా ఈ వ్యక్తి చ నాకు తెలిసి చాలా బాధపడుతున్నారండి, ఏడుస్తున్నారు అన్నట్టు కూడా కనిపిస్తుందండి. ఏడుస్తున్నారు. మీరు చాలా బాగా గుర్తొస్తున్నారండి వీళ్ళకి, చాలా గుర్తొస్తున్నారు. అసలు ఎలా అంటే ఈ ఈ వీళ్ళతో నాకు ఒక మంచి బంధం ఉంది, ఈ వ్యక్తిని నేను వదులుకోను, ఈ వ్యక్తిని ఎలా అయినా నేను సక్సెస్ చేయాలి, ఈ వ్యక్తితో నేను పెళ్లి చేసుకోవాలి, లేకపోతే ఒకవేళ మీ ఇద్దరు పెళ్లి చేసుకొని ఉండున్నా మీ ఇద్దరు కల కలవడానికి ఏం చేయాలి, అలా కలిస్తేనే మేము ఉంటాము హ్యాపీ, ఎలా ఉంటాము హ్యాపీగా, నేనేం చేస్తే, నేనేం సాక్రిఫైజులు చేస్తే అన్న విధంగా అయితే చాలా ఆలోచిస్తున్నారండి వీళ్ళు. వాళ్ళ మనసులోనే చాలా ఫీలింగ్స్ పెట్టుకొని ఎక్స్ప్రెస్ చేయలేక వెయిట్ చేస్తున్నారు ఒక మంచి రోజుకి అని చెప్పొచ్చు. మీరు కలిసే రోజున అవి ఖచ్చితంగా చెప్తారండి. వాళ్ళు ఏ బాధపడ్డారా ఏంటా అనేది వాళ్ళు ఖచ్చితంగా చెప్పుకుంటారు. మేబీ వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా చెప్పుకుంటున్నారండి, మా ఫ్యామిలీ ఇలా అడ్డు పెడుతుంది, నాకు వాళ్ళంటే చాలా ఇష్టం, ఏం చేయాలి ఏంటి అని ఆ ఫ్రెండ్స్ దగ్గర కూడా ఏడుస్తున్నట్టు కనిపిస్తుందండి నాకు. వ్యక్తి చాలా హిడెన్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఈ ఈ ఈ కార్డ్స్ మొత్తం అసలు ఆ పరిస్థితి ఏంటి అని అంటే పాపం అక్కడ ఉన్న వాళ్ళు షో ఆఫ్ చేసుకుంటూ ఉంటున్నారండి. వాళ్ళు ఏం హ్యాపీగా లేరు. మీ వైపుకు రావాలని ఉంది, మీకు ఎన్నో చెప్పాలని ఉంది, దాచుకుంటున్నారు మనసులో, నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, రావాలని ఉన్నా రాలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారండి. ఒకవేళ మ్యారేజ్ అయి ఉన్నా కానీ ఇదే పరిస్థితి, మీతో కలిసి ఉండాలనేదే వాళ్ళ కోరిక. కలిసి ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇక్కడ ఉన్నా సరే మూ ఎవరో ఒక వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా సరే మీ ఇద్దరితో మీతోనే వాళ్ళకి మంచి బంధం ఉంది అని ఫీల్ అవుతున్నారండి. వాళ్ళ దగ్గరే మీ హ్యాపీగా లేరు, సొసైటీ కోసం ఉన్నారు అంతే, సొసైటీ పరంగానే ఉన్నారు. చెప్పాలంటే వాళ్ళ మనసు మొత్తం మీ వైపే లాగుతుంది. యాక్చువల్లీ చెప్పాలంటే బాగా ఆలోచిస్తున్నారు. చాలా చెప్తున్నా కదండి, నేను చెప్పలేనివి కూడా ఈ కార్డ్స్లో వాళ్ళ మనసులో అంత హిడెన్ ఫీలింగ్స్ ఉన్నాయి. వాళ్ళకి ఇన్ని చెప్పాలని ఉంది కానీ చెప్పలేరు. వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పి ఏడ్చు ఏడ్చుకుంటున్నారు అన్నట్టయితే కనిపిస్తుందండి. సరే, వీళ్ళు నెక్స్ట్ యాక్షన్ చూద్దామండి మీ విషయంలో. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మరి ఇంత బాధపడుతున్నారు, చేస్తున్నారు కదా, మరి నెక్స్ట్ యాక్షన్ ఏంటి తీసుకుంటారు? యాక్షన్ కూడా ఇక్కడ తీసుకోలేకపోతున్నారు అన్నట్టు కనిపిస్తుంది. మరి నెక్స్ట్ యాక్షన్ ఏంటి వీళ్ళది? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి మా వ్యూవర్స్ గురించి? మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఏం చేయాలనుకుంటున్నారు? ఓకే, అదేనండి చెప్తున్నాను కదా, వీళ్ళు నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే యాక్చువల్లీ వీళ్ళు మేబీ థర్డ్ పార్టీ అయితే ఉండు ఉండి ఉండొచ్చు, ఫ్యామిలీ అయినా అవ్వచ్చు అండి. నేను ఒక లేడీ అనే చెప్పను, ఎవరు ఎవరికి ఎలా రెజినేట్ అయితే అలా చెప్ప అలా తీసుకోండి. వీళ్ళకి ఖచ్చితంగా అసలు ఎవరండి ఇంత మంచి లవర్స్? ఎప్పుడు చూసినా టూ ఆఫ్ కప్స్ అనేదే వస్తూ ఉంటుంది. ఎవరండి అసలు? నాకు నిజంగా అసలు యాక్చువల్లీ వీళ్ళకి యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి అనేది అయితే ఖచ్చితంగా ఉందండి. ఇక్కడ మదర్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉండే ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఏమైనా కావచ్చండి. దాని దాని ఫ్యామిలీ అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, దాని గురించే ఆగిపోతున్నారు. యాక్చువల్లీ లోన్లీగా ఫీల్ అయ్యి వాళ్ళతో చెప్తున్నాను కదండి, వాళ్ళతో కూడా అక్కడ ఉండలేకపోతున్నారండి. సో ఆఫ్ చేసుకుంటూ ఉంటున్నారు. వీళ్ళైతే హ్యాపీగా లేరు. వీళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అని అంటే వీళ్ళు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అయితే ఖచ్చితంగా వీళ్ళు మీ దగ్గరికి వస్తారండి. ఎందుకంటే నేను ఇందాకే చెప్పాను, వాళ్ళు ఏంటంటే ఫైనాన్షియల్ స్టెబిల్ ఒకవేళ అక్కడ ఉన్న third party money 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 అని హింసి హింసిస్తూ ఉండవచ్చండి. ఆ మనీ పడేస్తే నాకు కొంచెం ఫ్రీడమ్ దొరుకుద్ది, వీళ్ళు నాకేం అనలేరు అన్నట్టు కూడా ఆలోచిస్తున్నారండి. వీళ్ళకి ఏంటంటే మనీ స్టెబిలిటీ ఫస్ట్ రావాలి. ఈ మనీ స్టెబిలిటీ అనేది వస్తే ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి ten of cups, two of cups చూశానండి. యాక్చువల్లీ ఇవి మంచి కార్డ్స్.
మీతో హ్యాపీగా ఉండాలి అనేది కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి హ్యాపీగా ఉంటారండి. వీళ్ళు నెక్స్ట్ యాక్షన్ అయితే అదే. ప్రస్తుతానికైతే వీళ్ళు మనీ అబండెన్స్ని అయితే కోరుకుంటున్నారు. తొందరలో వీళ్ళకి మనీ అబండెన్స్ కూడా వస్తున్నట్టు ఉందండి. ఏవో కొన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నట్టున్నారు పేరు రావడానికి, అంటే మనీ కొంచెం సంపాదించాలి అని అలా ఏదో చే ట్రై చేస్తున్నట్టున్నారు ఈ వ్యక్తి. ఖచ్చితంగా మీ విషయంలో అయితే ఈ మనీ అబండెన్స్ అబండెన్స్ అనేది వచ్చే వచ్చేసరికి ఖచ్చితంగా వీళ్ళు మీ దగ్గరికి వస్తారు. మీకు రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎవరైనా కానివ్వండి, మీ దగ్గరికి అయితే రావాలనే అనుకుంటున్నారండి. చెప్ ఫ్యామిలీలో ఏవో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టు ఉన్నాయి. అవి ఖచ్చితంగా అవి కూడా తీరిపోతాయండి తొందరలో. వీళ్ళకి ఫైనాన్షియల్ అబెండెన్స్ కూడా వస్తుంది. వీళ్ళు కష్టపడుతున్నారు కష్టపడుతున్నట్టున్నారు యాక్చువల్లీ నాకు తెలిసి. ఎక్కడికైనా ప్రయాణించేవి ఏవో చేసుకొని సేల్స్ మ్యాన్ లాగా ఏదో సమ్ ఏదో కనిపిస్తుందండి. బాగా కష్టపడుతున్నారు అనేసి కనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉంది. వాళ్ళు నెక్స్ట్ యాక్షన్ ఏం చేస్తారు అంటే మనీ అనేదే వీళ్ళకి కొంచెం బ్లాక్ లాగా ఉంది. మనీ సంపాదించేశాక మీ దగ్గరికి వచ్చి హ్యాపీగా ఉండాలి, రీయూనియన్ చేసుకోవాలి, పెళ్ళి చేసుకోవాలి, మీరే తన లైఫ్ అనేది అయితే అనుకుంటున్నారండి. ఇంకా గైడెన్స్ చూద్దాము. Dear universe, please guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి ఏం గైడెన్స్ ఇస్తారు? మా వ్యూవర్స్ మనసులో మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ యొక్క పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ యాక్షన్ ఏంటి అంటే మాకు చెప్పారండి. వాళ్ళు చాలా బాధపడుతున్నారు, వస్తారు ఖచ్చితంగా అని చెప్తున్నారు. మరి వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరు లవ్ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్కి మధ్య ఉన్న లవ్ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి universe? New love. Okay, give your relationship a chance, work on your partnership. చెప్పాను కదండి, వీళ్ళు వీళ్ళు మీ మీతో ఎలా ఉన్ మీ ఏం చేస్తే అసలు ఈ ఈ లవ్ అనేది సక్సెస్ అవుతుంది, ఈ మ్యారేజ్ అనేది సక్సెస్ అవుతుంది, నా భార్య కానీ నా హస్బెండ్ అని కానీ వస్తారు, కలిసి ఉంటాము, లేకపోతే రీయూనియన్ అవుతుంది. ఎవరి పరంగా వాళ్ళు తీసుకునండి, ఎలా ఏం చేస్తే మేము కలుస్తాము అనే దాని గురించి వీళ్ళు కష్టపడుతున్నారండి. వాళ్ళు యాక్చువల్లీ మనీ అబండెన్స్ కోరుకుంటున్నారు. ఫస్ట్ అబండెన్స్ వచ్చాక ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారని చెప్పానా, అక్కడ అదే ఇచ్చారండి universe. Give your relationship a chance, work on your partnership. ఖచ్చితంగా వీళ్ళు వర్క్ చేస్తున్నారండి.
ఇది ఎలా సక్సెస్ చేయాలి అనేది చూస్తున్నారు, మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. క్లైమ్ this video అండి. New love, a new person has stirred your romantic feelings. ఖచ్చితంగా ఈ వ్యక్తి మీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉంది అని యూనివర్స్ చెప్తుంది. రెండు రిలేషన్షిప్ సంబంధించినవి వచ్చాయి. వాళ్ళు కష్టపడుతున్నారు, ఖచ్చితంగా ఇది సక్సెస్ చేయాలనే చూస్తున్నారు. మీ దగ్గరికి వస్తారంట, రెడీగా ఉండండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి మీరు మీకు రీయూనియన్ అయితే ఖచ్చితంగా అవుతుంది. ఓకేనా? క్లైమ్ this video అండి. పాజిటివ్గా ఆలోచించండి. ఓకేనా? బాయ్.